Welcome to CTV News. ITDA గిరిజన భవనంలో ఏటూరు నాగారం మండలం పరిధిలోని లబ్ధిదారులకు మంత్రి దనసరి అనసూయ సీతక్క, అదనపు collector revenue CH Mahender G, ASP Shivam Upadhyaya, market committee chairman Rega కళ్యాణిలతో కలిసి రేషన్ కార్డు పత్రాలను అందజేశారు.
డి మోహన్ గారు, కర్షక మిత్ర రుణం, రైతులకు ఉద్దేశించిన పథకం కర్షక మిత్ర లోన్, పూజారి మోహన్ గారు.
అధికారులు, జిల్లా సహకార బ్యాంక్ అధికారులకు అందరికీ, పత్రికా మీడియా సోదరులకు, రైతులకు, మరి ఉద్యోగులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు. వాస్తవానికి ఉదయం 11 గంటలకి కొత్త రేషన్ కార్డులు, మరి అదే విధంగా డిలీట్ అయినటువంటి వాళ్ళను కొత్తగా చేర్పించేటువంటి ఆ కార్యక్రమం ఉండడంతో లేట్ అయింది. సో ఈరోజు చాలా పెద్ద ఎత్తున ఇక్కడ బ్యాంకు లోన్స్ ఇవ్వడం కానీ, అదేవిధంగా మహిళా సంఘాలకు, రైతులకు గోల్డ్ లోన్స్ ఇవన్నీ ఇస్తూ పెద్ద ఎత్తున మారుమూల ప్రాంతంలో ఏటూరు నాగారం కానీ ఉమ్మడి జిల్లా కానీ మంచి టర్నోవర్తో నడిపిస్తున్నటువంటి రవీంద్రన్న గారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. రైతులు కూడా ఎప్పటికప్పుడు ఏదైనా లోన్లు తీసుకున్నప్పుడు ప్రాపర్గా పే చేసుకునే విధంగా ఉంటే మరి డిఫాల్టర్ల లిస్టులోకి పోకుండా ఉంటుంది. అదేవిధంగా బ్యాంక్ యొక్క ట్రాన్సాక్షన్స్ కూడా కరెక్ట్గా నడవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కూడా ఇప్పటికీ మరి 2 లక్షల వరకు రెగ్యులర్ ఉన్నటువంటి వాళ్ళవి వాస్తవానికి మాఫీ అయింది. కొంత మనోళ్ళకి ఏంటంటే అందరిది కాలేదు అనేది, అంటే దాంట్లో మన ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చెప్పినాం అంటే మన మేనిఫెస్టోలో ఏముందంటే 2018 నుంచి 18 ఎన్నికల ముందు డిసెంబర్లో అప్పటి నుంచి పెండింగ్ ఉన్నటువంటి లోన్లన్నీ కూడా మనము పే చేయడం జరుగుతుంది, రుణమాఫీ చేయడం జరుగుతుంది. అయితే చాలామంది 2014 నుంచి కూడా 16 నుంచి 17 నుంచి 18 మధ్య చాలామంది మాఫీ కానోళ్ళే కూడా ఉండడంతో అదంతా మాఫీ కాలేదు కాబట్టి అనే దాంట్లో వచ్చేస్తుంది. కానీ ఈ మధ్యకాలంలో 18 నుంచి డిసెంబర్ 23 వరకు ఏదైతే 2023 వరకు ఉన్నాయో దాంట్లో అందరిది చేయడం జరిగింది. ఎక్కడన్నా వేరే ఏదన్నా కాదు, ముఖ్యంగా రుణమాఫీ కానీ, సన్నధాన్యాన్ని 500 బోనస్ ఇచ్చి మరి కొనుగోలు చేయడం కానీ, అదేవిధంగా వెంట వెంటనే డబ్బులను కూడా అకౌంట్స్లో వేయడం భరోసా కూడా 9 రోజులలో 9,000 కోట్లేసి ఒక రికార్డు సృష్టించిన చరిత్ర కూడా సీఎం రేవంత్ రెడ్డికే దక్కుతుంది. దాన్ని కూడా మరి సంవత్సరానికి 12,000 రూపాయలు పెంచడం జరిగింది. అనేక అప్పులు ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతాంగాన్ని నిరాశపరచకూడదని, రైతు సంక్షేమాన్ని కొనసాగించాలన్నటువంటి లక్ష్యంతో రైతును దృష్టిలో పెట్టుకొని చేసేటువంటి కార్యక్రమాలే. అదేవిధంగా ఈరోజు నూతనంగా ఈ భవనం ఖచ్చితంగా రైతుల ఆకాంక్షలు, రైతుల యొక్క ఆశలు, రైతుల యొక్క అవసరాలను దృష్టిలో పెట్టుకొని బ్యాంకు సిబ్బంది కానీ, పిఎస్ఏ చైర్పర్సన్ గారు కానీ.